పరిశుద్ధాత్మ దేవుడు మనకి ధైర్యాన్ని ఇచ్చారట. చెప్పండి, ఏమిస్తాడట ఆయన? ధైర్యాన్ని ఇస్తారు. బోల్డ్నెస్ అండ్ కరేజ్, గొప్ప ధైర్యాన్ని మనకి ఇస్తారని బైబిల్లో రాయబడింది. అపోస్తలుల కార్యముల గ్రంథం నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని చదివితే దానిలో ఈ మాట రాయబడింది. The book of Acts chapter four and verse thirty one, the Bible says, వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు, చెప్పండి ఏమైందట?
వారు చేయి వారు కూడి ఉన్న చోటు కంపించెను.
కంపించెను.
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి.
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యాన్ని, చెప్పండి ఎలా బోధించారట? అంటే పరిశుద్ధాత్మతో నింపబడిన వారు ఏం కలిగి ఉన్నారని ఉంది అక్కడ? ధైర్యాన్ని కలిగి ఉన్నారు. దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. మనం ప్రతి చిన్నదానికి భయపడుతున్నావు నువ్వు, ఏమనాలి నిన్ను? ప్రభు దగ్గరికి వచ్చి ప్రతి చిన్నదానికి భయమే. ఎవరైనా ఇంటి ముందు మిరపకాయ వేశారంటే ఇంకా రాత్రి నిద్రపట్టట్లేదు నీకు. ఎవరో మిరపకాయ వేసేసారండి, కొంచెం బాగుంటే తీసుకొచ్చి పోపులో వేసేదాన్ని కడిగేసి, ఇబ్బంది లేదు. నిమ్మకాయలు వేశారండి మా ఇంటి ముందు మూడండి, ఏమొద్దు నిమ్మకాయలు, ఏమవదు. మా ఇంటి ముందు గుమ్మడికాయ పడేశారండి. కొంతమంది ఉంటుంది వాళ్ళ ఇంట్లో దిష్టి అంతా తీసి పక్కింట్లో వేసేసి ఇప్పుడు ఎవడు తొక్కుతాడా ఎవడు తొక్కుతాడు, జాగ్రత్త సాతాను గడు తొక్కుతాడు నేను ఒకరోజు. ఎవరు తొక్కితే వాళ్ళ మీద పోద్దన్నట్టుగా ఆలోచన. ప్రభువులోకి వచ్చి కూడా కొంతమంది ఇలాంటి భయాలు. మా పిల్లవాడు రాత్రి ఉలిక్కి పడ్డాడండి, అందును బట్టి ఏమన్నా తాడు ఉంటే ఇవ్వండి అని తాళ్ళు కట్టించుకునే వాళ్ళు లేరంటారా? దేవుని మందిరంలోకి వచ్చేప్పుడు వాటిని కప్పేస్తారు కొంతమంది, ఫుల్ హ్యాండ్ షర్ట్లు వేసో లేదా ప్యాంట్లు కొంచెం పొడుగు వేసో ఏదో విధంగా తాళ్ళు కప్పేయాలని. ఎందుకు ఆ తాళ్ళు కట్టుకుంటారు చాలామంది అంటే ధైర్యంగా ఉంటుందట ఆ తాడు కట్టగానే. కొంతమంది కొన్ని కొన్ని రకాల ఉంగరాలు ధరిస్తూ ఉంటారు. ఉంగరాలు ధరించడం తప్పు నేను అంటల్లా. క్రైస్తవ వివాహంలో కూడా అప్పుడప్పుడు రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. I'm not against wearing rings. కానీ కొంతమంది పర్టికులర్గా మాకు ఆ రంగే, ఎందుకంటే ఆయన చెప్పారండి, ఎవరండి? గురువుగారు చెప్పారండి. ఆ గురువుగారు ఏమన్నారంటే, ఈ ఉంగరం పెట్టుకుంటే నీకు ఏమొస్తుంది ఆయన, ఉద్యోగం వచ్చేస్తానండి. అందును బట్టి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను కదండి, ఆ రంగు ఉంగరం ఇవ్వండి అని చెప్పి ఆరు వేలు పెట్టి కొనుక్కుని పెట్టుకుంటున్నావు నువ్వు. ఏమనాలి నిన్ను? ఏది నీ విశ్వాసం? ఎవరి మీద నీ నమ్మకం? నువ్వేదో ఒక రంగు ఉంగరం పెట్టుకున్నంత మాత్రం నీ దశ తిరిగిపోద్దా? నీ బతుకు బాగైపోద్దా? అదేనా నువ్వు నమ్మేది? Where is the submission to the word of God? దేవుని వాక్యానికి నీ జీవితం సమర్పించుకోవడం ఎక్కడ? నీ పరిస్థితులు ఏంటో ఒకసారి ఆలోచన చేయి. నేను కొన్ని బుద్ధిస్ట్ కంట్రీలు వెళ్తూ ఉంటాను. వియత్నాం కావచ్చు, కంబోడియా కావచ్చు, బర్మా కావచ్చు, అండ్ then Thailand కావచ్చు. ఈ దేశాలన్నీ కూడా బుద్ధిస్ట్ ఇన్ఫ్లుయెన్స్ కంట్రీస్ ఇవన్నీ కూడా, సింగపూర్, మలేషియా, ఈ దేశాలన్నీ కూడా.
నేను ఒకసారి ఆ కంబోడియా అనే దేశం వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆయన కంబోడియా అంతా తీసుకెళ్తున్నాడు, చూపిస్తూ ఉన్నాడు. అద్భుతమైన దేశమే కానీ చాలా ట్రాజడీ ఉంటుంది ఆ హిస్టరీలో. ఒక భయంకరమైన వధ ఆ ప్రాంతంలో జరిగింది. ఆ సందర్భంలో అక్కడ కొన్ని బుద్ధిస్ట్ టెంపుల్స్ ఉంటే ఒకసారి వెస్లీ గారు అలా చూడడానికి రండి అని అనగానే నేను బయట నుండే చూస్తూ ఉంటే లోపలికి చాలామంది వారికి ఇష్టం అని అన్ని పట్టుకెళ్తారు లోపలికి. నేను అడిగాను, ఎందుకు తీసుకెళ్తారంటే అక్కడ బుద్ధుని విగ్రహం దగ్గర వాటిని పెడతారండి అన్నాడు. తీరా చూస్తే ఏం పట్టుకెళ్తున్నారు తెలుసా? సిగరెట్ ప్యాకెట్లు పట్టుకెళ్తున్నారు. ఆ తర్వాత మందు బాటిల్ పట్టుకెళ్తున్నారు. వాళ్ళ నమ్మకం ఏంటి అంటే, నువ్వు బాగా ఏది ఇష్టపడతావో అది దేవుడికి గనక ఇస్తే ఆయన నీకేమిస్తాడు? బ్లెస్సింగ్స్ ఇస్తాడని చెప్పగానే మరి వీడికి ఇది తప్ప ఇంకేమి ఇష్టం ఉంటాయి, అవన్నీ పట్టుకెళ్ళి అక్కడ పెడుతున్నారు చాలామంది. అంటే మేలు జరుగుద్ది అనుకుంటే, మంచి జరుగుద్ది అనుకుంటే, కష్టాలు పోతాయి అనుకుంటే మానవుడు ఇలాంటి పనులు ఎన్ని చేయడానికైనా సిద్ధమే, ఏది చేయడానికైనా సిద్ధమే. నీ ధైర్యం ఎవరు? నీ ధైర్యం ఎవరి మీద ఆధారపడి ఉంది? ఏదో విషయంలో ఎవరో నిన్ను భయపెడతారు. ఏదో ఒక విషయంలో మీ ఇంటి మీద అది ఉందనో, లేకపోతే మీ ఇంటి వాస్తు బాగాలేదనో, మీ ఇల్లు పక్కింటి కన్నా కొంచెం కింద ఉందనో, లేదా రోడ్డు ఎక్కడ ఉందనో, గుమ్మం అక్కడ ఉందనో, కిటికీ అక్కడ ఉందనో, బాత్రూమ్ అక్కడ ఉందనో, కిచెన్ అక్కడ ఉందనో, పొయ్యి ఎక్కడ ఉందనో, అది ఎక్కడుంది, ఇది ఎక్కడుంది, నీకు కీడు జరిగిపోదని భయపడుతుంటే ఎక్కడ పరిగెడుతున్నావు నువ్వు? ఏమి నమ్ముతున్నావు? గంటలు గంటలు దేవుని వాక్యాన్ని వింటావు, కానీ వాక్యానికి లోబట్టలేదు నువ్వు. అలాంటి విషయాల్లో ఒక్క మాట అనగానే ఇక రాత్రి నిద్రపడదు అమ్మగారికి. భయం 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 భయం. దేవుని బిడ్డ వినో, పరిశుద్ధాత్మ దేవునికి నువ్వు సంపూర్ణంగా నిన్ను సమర్పించుకున్నప్పుడు ఈ లోకంలో నిన్ను నన్ను భయపెట్టేది ఏది లేదు, ఎవరో ఉండరు. దేవుని నామమున స్తోత్రం కలుగునుగాక. కారణం ఏంటో తెలుసా? ఆయన ఉన్న హృదయంలో ఏముందట? ధైర్యంతో వారు దేవుని వాక్యాన్ని ఏం చేశారు? బోధించారు. రాళ్లతో కొట్టే సమాజం మధ్యలో, కొరడాలతో కొట్టే సమాజం మధ్యలో, భయంకరంగా చెరసాల్లో పెట్టే సమాజం మధ్యలో వారు నిలబడి ధైర్యంగా దేవుని వాక్యం బోధించారంటే ఎక్కడి నుండి వచ్చింది ఆ ధైర్యం? ఎక్కడి నుండి వచ్చింది ఆ బలం? ఎక్కడి నుండి వచ్చింది ఆ రోషం దేవుని కోసం? అంటే పరిశుద్ధాత్మ దేవుడు వారి హృదయాల్లో ఉన్నారు కాబట్టి దేనికి వారు ఏం చేయలేదు, భయపడలేదు. కొంతమందికి కొన్ని రకాలైన ప్యానిక్ అటాక్స్ ఉంటాయి. ఏదో వారి జీవితాల్లో ఏదో ఒక సంఘటన జరుగుద్ది, ఆ సంఘటన జరగగానే మరలా అదే పునరావృతం అవుతుందేమో ప్యానిక్ అటాక్స్ ఉంటాయి. ఒక ఆమె నాకు చెప్పింది, వాళ్ళ తండ్రి గారు ఏదో ఒక రోజు చనిపోయారట. ఆమెకు ఆ రోజు అంటే ఇష్టం ఉండదు. ఆ రోజు రాగానే టెన్షన్ వస్తుంది. వాళ్ళ నాన్నగారు చనిపోయారు కాబట్టి ఆ రోజు ఏమన్నా అయిపోద్దేమో, మరలా నాకు ఏమన్నా జరిగిపోద్దేమో, ఏదైనా కీడు వచ్చేస్తుందేమోనని ఆ క్యాలెండర్ కొనగానే ఆ డేట్ని కట్ చేసేస్తుందట ఆమె. అంత భయం అనమాట ఆ రోజు అంటే. ఇలాంటివి చాలా ఉన్నాయి. నేను అవన్నీ చెప్పాలన్న ఉద్దేశం కాదు. బైబిల్ సెలవిస్తూ ఉంది, నువ్వు దేనికి భయపడాల్సిన అక్కర్లేదు. యెహోవా నాకు వెలుగును నాకు రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి?
దేవుడు నాకు వెలుగుగా రక్షణగా ఉన్నాడని ఎవరికి భయపడతాను? ఒకసారి ఒక కుమారుడు తండ్రిని అడిగాడట, డాడీ నీకు టైగర్ అంటే భయం అన్నాడట. భయం లేదురా. లయన్ అంటే భయమా? భయం లేదురా. ఎలిఫెంట్ అంటే భయమా? భయం లేదురా. జిరాఫ్ అంటే భయమా? భయం లేదురా. క్రొకడైల్ అంటే భయమా? భయం లేదురా అని ఈయన అడుగుతున్నాడు, ఆయన చెప్తున్నాడు. చివరిలో తండ్రికి కొంచెం అసహనం అనిపించి చాలా అడిగిన తర్వాత, ఎరా ఇన్ని అడుగుతున్నావు ఏంటంటే, ఆ పిల్లవాడు ఇంత ఉన్నాడు, ఆడు అంటున్నాడు, నువ్వు మమ్మీకి తప్ప ఎవరికి భయపడతావో తెలుసుకోవాలని ఉందన్నానంట. చెప్పండి, మమ్మీకి తప్ప ఎవరికి భయపడతావో తెలుసుకోవాలని. అంటే కొన్ని కుటుంబాల్లో స్త్రీలు ఏం చేస్తున్నారు చెప్పండి, భర్తల్ని భయపెడేస్తున్నారు. మీరు టెర్రర్ క్రియేట్ చేసేవాళ్ళు ఉంటారు. మీరు కాదులేండి, బయట వాళ్ళ గురించి మాట్లాడారు. మీరు అందరూ చాలా మంచివాళ్ళు. మన క్రైస్తవ సెంటర్లో స్త్రీలకు ఒకసారి చెప్పలు కూడా ఆయన చాలా మంచివాళ్ళు. వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టరు. బయట వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. భర్తలను ఏం చేస్తారు కొంతమంది, భయపెడుతూ ఉంటారు. పాస్టర్ గారు వస్తారు, ప్రార్థన చేసిన తర్వాత ఐదు వేలు కానుక తీస్తాడు బయటికి, పాస్టర్ గారికి ఇద్దామని. కన్నుతో ఒక్కసారి అలా సైగ చేసిందంటే ఐదు వేలు కాస్త ఐదు రూపాయలు అయిపోద్ది. అయ్యగారు దేవుడు హృదయాన్ని కదండి చూస్తున్నాడు, మనం ఎంత ఇచ్చామనేది ఏముందండి, కొంచెం ఐదు రూపాయలు సేవలో బలంగా వాడేయండి. ఐదు రూపాయలు అంటే ఏం చేయాలంటే సేవలో ఏమొస్తుందంటే ఈ రోజున ఐదు రూపాయలు? ఎవరైనా అడుక్కునే వారికి ఐదు రూపాయలు ఇస్తే ఫిఫ్టీ రూపీస్ కావాలంటే నేను ఇస్తానంటున్నారు వాళ్ళు. అలా అయిపోయింది, వాళ్ళు కూడా డెవలప్ అయిపోయారు ఈ రోజుల్లో. రకరకాల భయాలు మనిషిని వేధిస్తున్న ఈ రోజుల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఏ హృదయంలో అయితే ఉంటారో, ఏ జీవితంలో అయితే ఉంటారో, బైబిల్ సెలవిస్తూ ఉంది, వారి ధైర్యంతో ఏం చేశారట? ఒకప్పుడు పేతురికి ధైర్యం ఉందా? ఒకప్పుడు ఇదే పేతురు ప్రజల మధ్య నిలబడి ఈ రోజున ఇంత గంభీరంగా మాట్లాడుతున్నాడంటే, దేవుని కోసం వాడబడుతున్నాడంటే, ఒకనాడు ఈ ధైర్యం ఉందా? ఒక చిన్న యవనస్తురాల దగ్గర కూడా ఏం చేశాడు? అబద్ధం ఆడేశాడు. ఆ అబద్ధం కూడా ఎంత భయంకరమైంది అంటే, నాకు యేసు ప్రభు అంటే ఎవరో అసలు తెలియనే తెలియదండి. He denied Jesus for three times. ప్రాణభయంతో విలవెల్లాడిపోయాడు పేతురు. ఒక యవనస్తురాలు అడిగింది, నువ్వు కూడా ఆయనతో పాటు ఉన్నావు కదా అంటే, నో, శపించుకుంటున్నాడంట, తను తన మీద తను ఒట్టు పెట్టేసుకుంటున్నాడట, నాకు ఆయనకు సంబంధం లేదని. అంత భయం ఎందుకు వచ్చేసింది పేతురు? కొన్నిసార్లు మనకు కూడా అలాంటి భయాలు వస్తాయి, అలాంటి ఆందోళనలు రావచ్చు, కలవరాలు రావచ్చు. అయితే బైబిల్ సెలవిస్తూ ఉంది, be filled with the spirit of God. దేవుని ఆత్మ ద్వారా మనం నింపబడినప్పుడు, మరొక్కసారి మన జీవితాలు ప్రభువు సంపూర్ణంగా సమర్పించుకున్నప్పుడు దేవుడు ధైర్యాన్ని ఇస్తాడు, గొప్ప కార్యాలు జరుగుతాయి. నాన్నగారు చాలా విషయాలు చెబుతూ ఉంటారు. వారి సేవా జీవితంలో వారు కలుసుకున్న అనేక మంది దేవుని ప్రజలు దేవుని కోసం అలా వాడబడ్డారు.
ఒరిస్సా రాష్ట్రానికి దగ్గరలో ఒక సహోదరి ఉండేవారు. ఆమె వైశ్య కుటుంబంలోంచి ప్రభువుని అంగీకరించి, ఆమె ఎప్పుడైనా బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటే ఆ బస్సు వెళ్తుండగా ఆ ముందుకొచ్చి డ్రైవర్ సీటు ఆ ప్రక్కకు వచ్చి అక్కడ నిలబడి బస్సులో వాళ్ళందరికీ సువార్త చెప్పేదట. ఎవరేమనుకున్నా నాకు అనవసరం, సువార్త చెప్పాలని ఆలోచన. బస్సు ఎక్కిందంటే ఆమె సువార్త చెప్పకుండా దిగేది కాదు. చాలామంది తిట్టుకునేవారు, అమ్మా ఏంటమ్మా ఈ మత ప్రచారం ఏంటి బస్సులో అని కొంతమంది వాదించేవాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ కూడా అందులో ఒక్కరు, ముప్పై నలభై మందిలో ఒక్కరైనా దేవుని సువార్త వినాలన్న ఆలోచనతో ఆ వేగంగా వెళ్తున్న బస్సులో నిలబడి సువార్త ప్రకటించేదట. ఉందా మనకు ఆ ధైర్యం? మన ప్రక్కింటోళ్ళకి మనం క్రైస్తవులను తెలిసిందా? పదిహేను సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి ఆ ఏరియాలో ఉంటున్నావు, నీ వీధిలో వాళ్ళకి నువ్వు క్రైస్తవుడు అని తెలిసిందా? నువ్వు దేవుని బిడ్డ అని తెలిసిందా? తెలీదు. ఎందుకంటే మనం దేవుని మందిరానికి వచ్చిన బైబిలే తీసుకురాం, తీసుకొచ్చిన దాన్ని రకరకాల ప్యాకింగ్లు చేసి జాగ్రత్తగా దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత అప్పుడు బయటికి తీస్తాం. ఎందుకంటే ఎవరైనా బైబిల్ చూశారంటే వీళ్ళు క్రైస్తవులేమో, దేవుని మందిరానికి వెళ్ళిపోతున్నారేమోనని. అది కూడా వాళ్ళు వచ్చి, సిస్టర్ గారు ఎక్కడికి వెళ్తున్నారండి? అలా బయటికి వెళ్తున్నామండి, ఆదివారం కదండి, బయటికి వెళ్తున్నాను, దేవుని మందిరానికి అని చెప్పలేవా? దేవుని ఆరాధనకు వెళ్తున్నారండి, దేవుని ఇంటికి వెళ్తున్నాం. We are going we are going to the house of God. That's where we worship him. We bow down before him. We consecrate our lives through the word of God. We submit our our will to God. దేవునికి మా జీవితాలు సమర్పించి ఆయన ఆరాధించిన దేవుని మందిరానికి వెళ్తున్నాను. ఉందా ధైర్యం? పరిశుద్ధాత్మతో నింపబడి ధైర్యంతో దేవుని వాక్యాన్ని బోధించారట. కృపమ్మ అనే ఒక సహోదరి, ఒక ఆమె మన చర్చిలో ఉండేవారు. ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు అనుకోండి. ఆమె ధైర్యానికి నేను చాలాసార్లు చాలా సంతోషపడేవాడిని. ఎదుట ఎవరు నిలబడినా, ఈవెన్ మోడీ గారు నిలబెట్టిన ఐదు నిమిషాలు సువార్త చెప్పేద్ది ఆయనకి. మనలాంటి వాళ్ళు ఎవరైనా ఆలోచన చేస్తాం ఆయనకి సువార్త చెప్పడానికి, ఎందుకంటే ఆయన రిసీవ్ చేసుకుంటాడు లేదు తర్వాత సంగతి, ఆయనకు భాష వచ్చో లేదు తర్వాత సంగతి. కృపమ్మ నిలబెడితే మోడీ గారికి ఏదో ట్రంప్ గారు నిలబెట్టిన ఐదు నిమిషాలు సువార్త చెప్తుంది ఆయనకి. నోరు తెరిస్తే సువార్త. హాస్పిటల్ అడ్మిట్ అయింది ఒకసారి, మొత్తం వార్డు అంతా దద్దరిల్లిపోయింది సువార్తతో. డాక్టర్లందరికీ వచ్చి రాగానే, బాబయ్య వైద్యం చేయడానికి వచ్చారా, మీ పాప రోగం పోయిందని అడిగేదట ఆమె. మేము నీ రోగం తగ్గించడానికి వస్తే నువ్వు మా రోగం, అవునమ్మా ఈ రోగం ఉంటే ఉంటుంది పోతే పోద్ది, కానీ ఆ రోగం కనుక ఉందంటే ఎక్కడ పోతావు నువ్వు, నరకానికి పోతావని డాక్టర్లకి సువార్త చెప్పేదా. తనకు తెలిసిందే, డిగ్రీలు ఏం చదవాలా, పిహెచ్డీ ఏం రాయలా, దేవుని సువార్త భారాన్ని కలిగి ఉండి ప్రభు కోసం బ్రతికిన ధైర్యం, దేవుని కోసం జీవించడం. When the Spirit of God comes upon you, you shall be filled with courage to open your mouth and to testify that the Lord Jesus is the living Savior. పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావాన్ని ఇస్తున్నారు, పరిశుద్ధాత్మ మనకు ఆనందాన్ని ఇస్తున్నారు. పరిశుద్ధాత్మ ఇక్కడ వారు ధైర్యంతో నింపబడి దేవుని సువార్త వారు ప్రకటించారని బైబిల్లో స్పష్టంగా రాయబడింది. అనగా పరిశుద్ధాత్మ ఏ జీవితంలో అయితే ఉంటారో వారు ధైర్యంగా బ్రతుకుతారు. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.